ఇప్పుడు వెళ్ళబోతున్నాం మన అసలైన అంశం, ఆ యొక్క లోపలికి, అంశం లోపలికి. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం చూడండి. రాజ్యస్థాపన ముందు చెప్పాడు ప్రభు విషయాలు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము, జాగ్రత్తగా మనసు పెట్టి వినండి ఈ వాక్యాలు. చూడండి, పదమూడో అధ్యాయము మత్తయి సువార్త ఇరవై నాలుగు నుంచి చదివేడు ఏళ్ళ వాక్యపఠనం. ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనములు విత్తిన యొక్క మనుషుని పోలి ఉన్నది. ఎలాగంటే పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన వాడిని పోలి ఉన్నదని చెప్తున్నాడు యేసుప్రభు వారు. మళ్ళా చూడండి ఇరవై ఐదో వచనం, మనుషులు నిద్రించుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యన గురుగులు ఎత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడిను. అప్పుడు ఇంటి యజమానుడు దాసులను అతని యొద్దకు వచ్చి, ఆ యజమాని దగ్గరికి ఆయన దాసులు వచ్చారు. ఆయన దాసులు వచ్చి అన్నారంట, ఆయన చూడు ఏమన్నారు, ఆ గురుగులు గోధుమలు మొ మొలకబట్టి కాపాడిన రెండు జాతులు కాపాడుతాయి అంట. అప్పుడు ఆ యజమాని యొక్క దాసులు వచ్చారు ఆయన దగ్గరికి. చూడు అక్కడ ఏమన్నారు, ఏడో వచనం, ఇరవై ఏడో వచనం. అప్పుడు ఇంటి యజమాని దాసులు అతని యొద్దకు వచ్చి, అయ్యా నీవు నీ పొలములో మంచి విత్తనములు తిత్తివి కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చినవని అడిగిరి. ఇది శత్రువు చేసిన పని. చూసావా ఎవరు చేసిన పని? యావత్తు క్రీస్తు రాజ్యంలో లేనిది మొత్తం శత్రువు పని. అయ్యా నీ పొలంలో మంచి విత్తనాలు ఇచ్చావు కదా, మరి గురుగులు నుంచి వచ్చింది అడిగారు వీళ్ళు. మరే ఇది శత్రువు చేసిన పని. చూడండి, ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుట నీకు ఇష్టమా అని అతన్ని అడిగిరి. అయ్యా మేము వెళ్తాం, వాటిని మొత్తాన్ని గురుగుల మొత్తాన్ని పీకేయమంటావా అని అన్నారు వీళ్ళు. పీకేస్తారు. పీకేస్తే వాటిని పీకేటప్పుడు గురుగులు గోధుమ కూడా కలిగిపోతాయి. అప్పుడు రెంటిని మంచి చెడ కలిసి పెరగని నేను చూసుకుంటా సంగతి అన్నాడు ఆయన. చూడేమన్నాడు ఇరవై ఎనిమిదో వచనం, ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా, ఆ దాసులు మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చుని నీకు ఇష్టమా అని అతన్ని అడుగగా అడిగిరి. అందుకు అతడు, వద్దు, గురుగులను పెరుగుతుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెళ్ళగింతురు కోతకాలం వరకు. ఎప్పుడు దాకా? ఆ వెయ్యి సంవత్సరాలు ముగిసేదాకా.
కోతకాలం వరకు రెంటిని కలిసి ఎదగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలు నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పుదునా నేను. చూసావా, రెంటిని మంచిని చెడ్డని ఒకదాని పెరగనండి. కోత అప్పుడు నేను కోతకాలం వచ్చిన దాకా రెంటిని కలిసి పెరగనియండి, అంటే క్రీస్తు రాకడ వచ్చిన దాకా. అప్పుడు నేను నా దూతలను పంపుతా, మొట్టమొదట ఆ గురుగులను మొత్తాన్ని తీసేస్తారు, దాన్ని వాటిని మొత్తాన్ని కాల్ చేస్తారు. అప్పుడు నా గోధుమలు కొట్టులో పోసుకుంటానని చెప్పాడు వాళ్ళకి. చెప్పినాక ఇదంతా అయిపోయినాక ఆ సభ మొత్తం అందరూ ఆ కూర్చొని వినేవాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినాక చూడు, యేసుప్రభు ఒక్కడు లోపలికి వెళ్ళి ఇంట్లోకి, తెలంగాణ శిష్యులు మొత్తం వెళ్ళారు ఇంట్లోకి. అయ్యా ఇందాక చెప్పేవే ఆ ఉరుగుల గురించి చెప్పేవు, అది మాకు అర్థం కాలేదయ్యా. చూడే ముప్పై ఆరు వచ్చిన ఏమన్నారు వాళ్ళు? అప్పుడు ఆయన శిష్యులు చూడు, అప్పుడు ఆయన జనసమూహను పంపివేసి ఇంటిలోనికి వెళ్ళగా, చూసావా ఆ వాక్యమైన వాళ్ళు మొత్తాన్ని పంపించాడు, ఇంట్లోకి వెళ్ళాడు యేసుప్రభు వారు. ఇంట్లోకి వెళ్ళగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి పొలములోని గురుగులను గూర్చిన ఉపమానము భావము మాకు తెలియజెప్పమనిరి. అయ్యా ఇంట్లోకి వెళ్ళారు కదా, అందరూ వెళ్ళిపోయారు కదా, పొలములో గురుగులు ఉపమానం చెప్పేవే అది మాకు చెప్పు అన్నారు. అది మాకు అర్థం కాలేదు, మాకు చెప్పమన్నారు. చూడు అప్పుడు చెప్తున్నాడు మళ్ళీ ఏమన్నాడు, ముప్పై ఏడో వచనం. అందుకని ఇట్లా నేను మంచి విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు. ఎవరు? యేసు ప్రభు. మంచి విత్తనం విత్తువాడు, ఆ యొక్క ఉపమానం భావం చెప్తున్నాడు శిష్యులకు. మంచి విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు, పొలము లోకము. ఏంది పొలం అంటే ఏంది? లోకం. ఇది మనం. మంచి విత్తనమేమో విత్తువాడు మనుష్య కుమారుడు యేసు ప్రభు. పొలం ఏంటి? లోకం. పొలము లోకము. మంచి విత్తనంలో రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు, వాటిని విత్తిన శత్రువు అపవాది. కోత యుగ సమాప్తి. ఎప్పుడు ఇది? ఆ యొక్క ఆ యొక్క ఏళ్ళు గడుచు వరకు అంటే ఇది ఇక్కడ ఉన్న పాయింట్. ఎట్లా తెచ్చి చెప్పండి ఇది మనుషులకి, ఎట్లా అర్థమై చెప్పండి ఇది. అందుకే ఇంకా రాజ్యస్థాపన చేస్తాడు ఆయన, పాలితాడని చాలామంది వాదోపోదాలు చేస్తారు. ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు అంటే యుగ సమాప్తి వరకు కలిసి ఉంటాయి ఈ రెండు. అప్పుడు యేసుప్రభు తిరిగి వచ్చినప్పుడు చెప్పాడు ఆయన, సమాధానం లేస్తానని చెప్పాడు. అప్పుడు జరిగిద్ది అది. ఇంకా వచ్చేవారని చెబుతా అది కూడా చూడండి. ఇప్పుడు ఏమన్నాడు మళ్ళీ ఆయన, ముప్పై ముప్పై తొమ్మిది వచనం, వాటిని విత్తిన శత్రువు అపవాది. కోత యుగ సమాప్తి. ఎప్పుడు కోత? ఎప్పుడు? క్రీస్తు రెండో రాకడ యుగ సమాప్తి కోత. కోత కోయేవారు దేవదూతలు. అర్థమవుతుంది మీకు వాక్యం? అర్థం కావట్లేదా? అంటే కోత అంటే అంటే యుగ సమాప్తి ఎందు కోత. కోత కోసేవారు అంటే దేవదూతలు. చూడు ఏమన్నాడు, అన్ని అన్ని వివరంగా చెప్తున్నాడు వాళ్ళకి. ముప్ప నలభై వచనం, గురుగులు ఎలాగు కూర్చబడి అగ్నిలో కాల్చేయబడునో అలాగే యుగ సమాప్తి అందు జరుగును. అంటే ఆ రోజు జరిగిద్ది. చూడు ఎన్నిసార్లు, రెండుసార్లు అంటే యుగ సమాప్తి అని. అలాగే యుగ సమాప్తి జరుగును. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యములో నుండి, ఎక్కడి నుండి గుర్తుపెట్టుకోండి, అంటే ఇక్కడ కలిసి ఉన్నారు అందరు, రాజ్యపాలన చేస్తున్నారు క్రీస్తు. వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొట్టుండును. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. చెవులు గలవాడు వినుగాక అని చెప్పేశాడు. ఇప్పుడు ఎట్లా మీరు అన్నారు చెప్పండి? మీరు ఇప్పుడు గొరుగులో గోధులో మీరు మనం గోధులమే. యుగ సమాప్తి జరిగిద్ది సంగతి. మీరు ఎంత ధన్యులు చూడండి, రాజ్యంలో ఉంటామంటే ఆయాల యుగ సమాప్తి అంటే ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు అంటే అప్పుడు దాకా మృతులు లేగవరు. ఇక నేను వాక్యాన్ని ఆఫ్ చేస్తున్నాను చూడండి, ఇక్కడే ఆఫ్ చేస్తాను వాక్యం నేను. మళ్ళీ వచ్చే వారం ఇక్కడి నుంచి ఆ మృతులు ఎట్లా లేస్తారో చూద్దాం అక్కడి నుంచి. ఇక గుర్తుంచుకోండి, కోత యుగ సమాప్తి, కోత కోయేవారు దేవదూతలు. ఆ తర్వాత దేవుడు ఏం చేస్తాడు కానీ గొప్ప కార్యం అది. ఆ తర్వాత చూడు నలభై మూడు వచనంలో అక్కడ నలభై రెండు, అక్కడ ఏడ్పును పండ్లు కొట్టుండును. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు. చెవులు గలవాడు వినుగాక. మళ్ళా చూడండి అదే అధ్యాయంలో నలభై తొమ్మిది చూడండి, అదే అధ్యాయం నలభై తొమ్మిది. అలాగే యుగ సమాప్తి అని జరుగును, దేవదూతలు వచ్చి నీతిమంతుల్లో నుండి, చూడు అలాగే యుగ సమాప్తి అందు జరుగును. చూడు ఎన్నిసార్లు, మూడు సార్లు అని ఇప్పుడు యుగ సమాప్తి అని, యుగ సమాప్తి అని. అలాగే యుగ సమాప్తి అందు జరుగును, దేవదూతలు వచ్చి నీతిమంతుల్లో నుండి దుష్టులను వేరుపరిచి వారిని అగ్నిగుండంలో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పళ్ళు కూడా ఉండును. చూసేవా?
యుగ సమాప్తి దాకా కలిసి ఉంటే క్రీస్తు అప్పుడు దాకా పాలన చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత రాజ్యాన్ని తండ్రికి అప్పగిస్తాడు. అంటే అందుకని అంటాడు కదా, ఒకవేళ సహోదరుడా నీ చెయ్యి నిన్ను పాపం చేద్దాం నరికి పారయి, కన్ను పాపం చేద్దాం కన్ను తీసేవాడు వారయి, ఒకవేళ నీ కాలు చేద్దాం కాలును కూడా నరికేవాడు వారయి. ప్రభు చెబుతాడు, నీ దేహం మొత్తానికి చెడిపోవడానికి కన్ను ఏమంటే కన్ను పీకేవాడు వారయి. ఒంటి కన్ను గలవాడు రెండు కన్నులు కలిగి నిత్య నరకంలో పడటం కంటే ఒంటి కన్ను గలవాడు అయి దేవుని రాజ్యంలో ఉంటుంది నీకు మేలు కదా. రాజ్యంలో లేని వాళ్ళకి మొత్తం ఇదే వచ్చింది, రేపు రెండో మరణం వచ్చింది వాళ్ళకి. కనుక ఈ వాక్యాన్ని ఇక్కడ ఆఫ్ చేస్తున్నాను నేను. దేవుని దాన్ని గుర్తుంచుకోండి. ఇక్కడ రేపు మనం ఒక్క పాయింట్ చూస్తామే కానీ ఆ రెండో మృతి వాళ్ళు అప్పుడు లేచి క్రీస్తు యొక్క యుగ సమాప్తి యందు నాకు చెప్పాడే, ఇదిగో సదాకాలం నేను యుగ సమాప్తి వరకు మీతో కూడా ఉంటాను. ఇక్కడ యుగ సమాప్తి యందు ఆ గురువు నుంచి మనం చెప్పాడు, ఆ వేళ కోత కోతారు, దుష్టుల నుంచి నా రాజ్యములో ఆటంకములకు దుర్నీతి పరులను మొత్తాన్ని తీసివేసి అగ్నిగుండంలో వేస్తారు. అది రెండవ మరణము. ఇక్కడి నుంచి మళ్ళీ వచ్చే వారం చెప్పుకుందాం. ఇంకొక మాట చూడండి, రాజ్యంలో ఉండటం ఎంత ధన్యతో, ఎంత దాన్ని రాజ్య పాలన చేస్తున్నాడు ఇప్పుడు ప్రభు. రాజ్యపాలన మనం ఉండవని ఎన్నో లేఖనాలు చెబుతున్నాయి, కానీ మనుషులు వాటిని పెడచెవిన పెడుతున్నారు. నీవు ఏమై ఉన్నావో గుర్తుంచుకోవాలి. నువ్వు నువ్వు రాజ్యంలో ఉన్నావు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు నువ్వు రాజ్యానికి వెళ్ళిపోవట్లేవు. నువ్వు అక్కడే ఇక్కడ గంతులేయకూడదు. నువ్వు రక్షణ నువ్వు కాపాడుకోవాలి. నువ్వు రాజ్య పౌరురాలు, నువ్వు ఎక్కడ పుట్టావు అక్కడే ఉండాలి చచ్చిపోయిందాకా. ఆత్మీయంగా నువ్వు పరలోకంలో ఉంది, ఇంకో చోట వెళ్తున్నావు అంటే తప్పు చేస్తావు నువ్వు. నీ యొక్క దేవుని వాక్యానికి విరుద్ధంగా నడుస్తున్నావు నువ్వు. అది ఖచ్చితంగా తగదు, దేవుడు దాన్ని అంగీకరించడు. విషయాన్ని ఇంకో మళ్ళీ చెబుతాను చూడండి. మార్కు సువార్తలో ప్రభు చెప్పాడు, నీ కన్ను నిన్ను బాధ ఏదని చేస్తే దాన్ని తీసి పారాయి. రెండు కళ్ళు కలిగి నిత్య నరకంలో అగ్ని ఆడితే పురుగు సాగుదు అక్కడ పడే కన్నా ఆ ఒంటి కన్ను గలవాడు ఈ రాజ్యంలో ఉంటే మేలు. ఇది ఒక ఆశ్చర్యం ఏంటంటే అక్కడ ఒంటి కన్నే ఉంటుందేమో ఒకవేళ ఆడికి. మళ్ళీ యేసు ప్రభుకి లేచినా కూడా మహిమ శరీరానికి గాయాలు ఆపూర్ణే ఉన్నాయి, అదే లేచింది కుళ్ళిపోకుండా. మరి అట్లా ఉంటుందేమో మనకు తెలియదు. కానీ చూడు మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం చూడండి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం తొమ్మిది తొమ్మిదో అధ్యాయం ఒక్క వచనం నలభై ఏడో వచనం ఒక్కటి చదువుతున్నా చూడండి. కానీ నలభై ఏడో వచనం తొమ్మిది తొమ్మిదో అధ్యాయం నలభై ఏడవ వచనం, నీ కన్ను నిన్ను అభ్యంతరపడిన యెడల దాన్ని తీసి పారవేయము. రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబట్టు కంటే ఒంటి కన్ను గలవాడు అయి దేవుని రాజ్యములో ప్రవేశించడం మేలు. చూసావా, ఒకటి ఆత్మ మూలంగా నీటి మూలంగా జన్మించి మన ఆత్మ ఎప్పుడో రాజ్యంలో ఉంది. ఇప్పుడు క్రీస్తు పాలనలో మనం ఉన్నాము. క్రీస్తు తన రాజ్యాన్ని పాలిస్తున్నాడు. రాజ్యానికి ఏముండాలి? భూగోళం ఉండాలి. మరి తర్వాత దాని మీద ప్రజలు ఉండాలి. భూగోళం అంటే ఇదివరకు భూమి, ఇప్పుడు భూగోళం క్రీస్తుకి హృదయాలే ఆత్మలు. మరి ఆ యొక్క ప్రజలంటే రాజ్యంలో ఉన్న వాళ్ళే క్రైస్తవులు, క్రైస్తవులే రాజ్యములు, సంఘమే రాజ్యము, రాజ్యమే సంఘము. ఇప్పుడు మళ్ళా వీళ్ళు వీళ్ళకి పరిపాలన చేసేటువంటి రాజు క్రీస్తు. అంటే ప్రజలేమో క్రైస్తవులు, రాజ్య సభ్యులు, మరి రాజేమో క్రీస్తు, ప్రజలేమో క్రైస్తవులు, మరి చట్టమేమో క్రొత్త నిబంధన. రేపు ఆ తీర్పు ఎలా జరిగిద్దో, ఆ కడమమృతులు ఎప్పుడు లెగుతారో అది చూద్దాం మనం రేపు. ఇక్కడ వరకు మరి ఈ వాక్యాన్ని ఆపు చేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. చాలా పరలోక తండ్రికి మనందరి పక్షముగా చాలా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తాను. అత్యల్పులమైన మనకు దేవుడి రాజ్య మర్మాలు తెలియపరుస్తున్నాడు అంటే మనం ఎంత ధన్యులం. లోకంలో తృణీకరించబడిన వాడు, ఎన్నిక లేని వాడు, ఎలాంటి పేరు లేని వాడు మనం మనల్ని తన రాజ్యంలో చేర్చుకున్నాడు. అందుకనే రాజ్యంలో ఈ ఈ రాజ్య పౌరత్వాన్ని చనిపోయిన దాకా నువ్వు కాపాడుకోవాలి. తప్పిపోయే ప్రమాదం ఉంది, అప్పుడు తుడిపి చేయబడతావు నీ పేరు. నిన్నైతే ఆయన రాజ్యం చేర్చాడు, దాన్ని కాపాడుకోవటం నువ్వు. అనేకమైనటువంటి జీవితం, అనేకమైనటువంటి అదే ప్ర మన జీవితంలో అనేకమైన ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు సాతానుడు. అనేకమైన ఆటంకాలు వస్తూ ఉంటాయి. వాటన్నిటి మీద, ఆటంకాల పైన అన్నిటి మీద ఏలుబడి చేయాలి క్రైస్తవులు. వచ్చేవారు ఏలుబడి ఎలా చేస్తారో చూద్దాం. మరి క్రైస్తవులు ఎలా చేస్తారో, ఆరి ఆ కడమూతులు ఎప్పుడు ఎక్కుతారో, వాళ్ళకి ఎలాంటి తీర్పు ఉండదో ఆ విషయం చూద్దాం మనం. మీ అందరికీ వందనాలు. నా కొరకు మీరు ప్రార్థన చేయండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. బాబు గారు వాక్యపఠనాన్ని నడిపిస్తారు.